Audio Jungle.
Hi friends, ఈ వీడియో వచ్చేసి మీరు చూస్తున్నారు Muthu tech videos YouTube channel. Friends, మీకు మీ కుటుంబ సభ్యులకి మన Muthu tech videos YouTube channel తరపున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ మధ్యన చాలామంది మా సబ్స్క్రైబర్లు, అన్న ఆటో రేట్ ఎంత ఉంది, అసలు తక్కువ రేట్లో కొనాలంటే ఏం చేయాలని అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ రేట్ వచ్చేసి అప్పి ఆటో వచ్చేసి ape classic OB 2 టెక్నాలజీలో న్యూ మోడల్ వెహికల్ వచ్చేసి 3,25,000 ఉంది. ఏది క్యాష్ రేటు. అయితే ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి మనకు మనం లక్ష రూపాయలు పట్టుకోమైనా, లక్షన్నర పట్టుకోమైనా, 50, 60, 70 ఎంత పట్టుకోమైనా కానీ అదే రేట్కి ఇస్తారన్నమాట క్యాష్ రేట్కి. అదే ఎక్స్చేంజ్ అయితే కొద్దిగా రేట్ అనేది పెంచుతారు వాళ్ళ వెహికల్, మన రేటు మన వెహికల్ కూడా మనం కొద్దిగా పెంచుకొని ఇచ్చేస్తాం అనమాట, తీసుకుంటాం. అయితే మనకు ఇదే వెహికల్ అనేది మన ఏది 3,25,000 ఉన్న వెహికల్ అనేది తక్కువ రేట్లో ఎలా తీసుకోవాలని చెప్పేసి మాట్లాడుకుంటే, నాకు తెలిసిన వరకు నేను గత ఇప్పుడు నుండే కాదు ఎప్పటి నుండో కూడా ఇప్పుడు మనోళ్ళు ఎవరైనా తెలిసిన ఉంటే మన మాట వినే వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు రేటు కొన్ని మంది ఏం చేస్తారంటే వెహికల్ తీసుకొని డైరెక్ట్గా నేను అమ్ముకోను అని చెప్పేసి తోలుకుంటా అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ కరెక్ట్గా ఇప్పుడు 26 వచ్చేసి ఒక 15 రోజులు అయింది కదా. అయితే ఇప్పుడు మనకి తక్కువ రేట్లో బండి ఎలా తీసుకోవాలి, ఒక 20,000 15,000 డిస్కౌంట్తో అని చెప్పేసి మాట్లాడుకుంటే, 2000 గత 25లో లాస్ట్ ఎండింగ్లో తయారైన వెహికల్ ఉంటాయి కదా ఆటోలు, అప్పి అయినా కానీ మెగా అయినా కానీ ఏ వెహికల్ అయినా కానీ ఆ వెహికల్ ఏంటంటే షోరూమ్ దగ్గరికి వచ్చి నిలిచి ఉన్నప్పుడు ఆ వెహికల్ ఉంటాయి మనకు. అవి ఏంటంటే వాళ్ళు అప్పి షోరూమ్లు కొత్తగా 26లో వచ్చిన వెహికల్ పక్కన పెట్టి వీటిని కూడా ఏంటంటే దాని ఇప్పుడు కొత్తగా వచ్చిన వెహికల్ 3,25,000 చెప్పి దీని ఏంటంటే కొద్దిగా డిస్కౌంట్ అనేది ఇస్తారన్నమాట. ఆ డిస్కౌంట్ కూడా వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అమ్ముతారు. అప్పి ఆటో ఒక రేటుకి, బజాజ్ ఆటో ఒక రేటుకి, ఇంకా వేరే మోటార్ ఫీల్డ్ ఇంకా ఏమైనా వెహికల్ ఉంటే టాటా ఏసీ అలాంటివి కూడా ఇంకొక ఒక బండి ఒక వెహికల్కి 20,000, ఒక వెహికల్కి 25,000, ఒక వెహికల్కి 18,000 అలా డిస్కౌంట్ పెట్టి అమ్ముతారన్నమాట. మీరు కనుక మనం వెహికల్ తీసుకునేటప్పుడు నాకు రేట్ అనేది తగ్గితే చాలు అని చెప్పేసి మాట్లాడుకుంటే ఇప్పుడు 26లో కూడా గత నెల కింద వెహికల్ ఉంటే మీరు తీసుకోవచ్చు. ఆ వెహికల్ తీసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు 20,000 తగ్గించినా 18,000 తగ్గించినా కానీ మనకి బెనిఫిట్ అనమాట. ఈ రోజులో మీరు తెలుసుకోవాలంటే మీరు చూస్తే ఇప్పుడు 20,000 రూపాయలు అంటే ఏంది, 25,000 రూపాయలు కడ్డీలు సీలింగ్ అవుతుంది. కాబట్టి మనం వెహికల్ తీసుకుంటే ఇప్పుడు ఒక 3,25,000 పెట్టి తీసుకుంటే వెహికల్ మోడల్ అనేది న్యూ మోడల్ 26 కింద వస్తుందిలే కానీ మళ్ళీ ఒక 25,000 అనేది పెట్టుకునే కష్టం మనం సీలింగ్ కడ్డీలు టాప్ సీలింగ్ అనేది చేపించుకోవాలన్నమాట. అదే ఒకవేళ డబ్బులు తక్కువ కావాలి మనకి ఏ మోడల్ అయినా ఏం కాదని చెప్పేసి మాట్లాడుకుంటే గత 2 నెలల కింద బండి తీసుకుంటే ఏమైందంటే మనకి ఒక 20,000 18,000 అలా వాళ్ళు రేటు తగ్గించిస్తారు. అదే 20,000కి ఇంకొద్దిగా ఒక 5,000 4,000 ఎక్స్ట్రా పెట్టుకొని బండి మనం సీలింగ్ అనేది చేపించుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి తెలుసు మనకి ఎంత పడింది అనేది. ఇప్పుడు 1,25,000 బండిని వాళ్ళు ఒక 3,05,000 కట్టించారనుకోండి, మనకి సింపుల్గా కదా 3,25,000 బండి అట్టు అయితే ఆ వెహికల్. ఇదే ఈ 26 వెహికల్ అయితే మనకి 3,50,000 బండి అట్టు అర్థం అనమాట. ఏంటంటే దానికి దీనికి ఒక వన్ ఇయర్ అనేది డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఆలోచించుకోండి. ఒకవేళ కాదని, నాకు ఇయర్ అనేది సమస్య కాదని చెప్పేసి నేను అమ్ముకోను అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఈ వెహికల్ తీసుకోవచ్చు. లేదు, నాకు ఇయర్ అనేది పక్కా అవసరమే, నేను 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తోలుకొని అమ్ముకుంటా అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఈ వెహికల్ అయితే తీసుకోండి, 26 వెహికల్. ఓకే ఫ్రెండ్స్, ఇదే నాకు తెలిసిన ఆలోచన. నేను గతంలో కూడా మన కస్టమర్లకి ఒక ఇద్దరు ముగ్గురికి అలా ఇప్పించిన అనమాట. వాళ్ళు సగం తీసుకున్నారు, తోలుకున్నారు. ఏది ఈ టైంలో కూడా. అయితే ఏంటంటే మీరు అనుకోవచ్చు, డౌట్ రావచ్చు మీకు, ఇప్పుడు కూడా ఉంటాయా అని చెప్పేసి మాట్లాడుకుంటే ఈ వెహికల్ అని కంపల్సరీగా ఉంటాయి అనమాట. ఎందుకంటే ఈ షోరూమ్ కాదు ఇంకో షోరూమ్ ఉంటాయి, ఈ షోరూమ్ కాదు ఇంకో షోరూమ్లో ఉంటాయి అనమాట. ఎక్కడైనా ఉంటాయి. ఈ రోజుల్లో 90% నాకు తెలిసిన మటుకు సీల్ బండి అంత తొందరగా ఎవరు కూడా తీసుకోరన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన Muthu tech video YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమంటే కింద కమెంట్ చేయండి, పక్కా రిప్లై చేద్దాం. Okay, bye.